ఆధునిక భారతదేశంలో విద్యా విధానం ఏ విధంగా సాగింది అనేది ఈ వీడియోలో చర్చిద్దాం. పోర్చుగీసు వారి భారతదేశానికి రావడంతో ఆధునిక భారతదేశంలో విద్యా విధానం ప్రారంభం కావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఎవరు రావడంతో భారతదేశంలో ఆధునిక విద్య ప్రారంభమైందంటే పోర్చుగీసు వారు. ఎప్పుడు? క్రీస్తు శకం 1498లో మొదటిసారి ఎవరు వచ్చారు భారతదేశానికి? Vasco da Gama. ఈ పోర్చుగీసు వారు మన భారతదేశం రావడంతో ఆధునిక విద్యా విధానం ప్రారంభమైంది. ఎప్పుడంటే 1498 ప్రాంతంలో మొదటిసారి వాస్కోడిగామా రావడం జరిగింది. ఈ భారతదేశంలో ఆధునిక విద్యా విధానాలు మూడు దశల్లో రావడం జరిగింది. మూడు దశలుగా అభివృద్ధి కావడం జరిగింది. ఆధునిక విద్యా విధానం భారతదేశంలో ఎన్ని దశల్లో అభివృద్ధిలో వచ్చిందంటే మూడు దశలు. అవేంటంటే క్రైస్తవ మిషనరీల కృషి, ఈస్ట్ ఇండియా కంపెనీ కృషి, బ్రిటిష్ ప్రభుత్వ కృషి. ఈ మూడింటి గురించి చూడాలి. క్రైస్తవ మిషనరీలు ఏ విధంగా కృషి చేసినాయి భారతదేశంలో విద్యను అభివృద్ధి పరిచేందుకు, ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ విధంగా కృషి చేసింది, బ్రిటిష్ ప్రభుత్వం ఏ విధంగా కృషి చేసింది, ఒక్కొక్క దాన్ని చర్చించే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్రైస్తవ మిషనరీల కృషి. మొట్టమొదటి క్రైస్తవ సంస్థ భారతదేశంలోకి ప్రవేశించింది ఏంటంటే రోమన్ క్యాథలిక్ మిషనరీ సంస్థ. మొట్టమొదటి క్రైస్తవ సంస్థ భారతదేశంలో ప్రవేశించింది ఏంటి? రోమన్ క్యాథలిక్ మిషనరీ సంస్థ. ఆ సంస్థ యొక్క, ఈ రోమన్ క్యాథలిక్ మిషనరీ సంస్థ యొక్క బోధకుడు ఎవరంటే సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్. ఎవరైనా? Saint Francis Xavier. మొట్టమొదటి క్రైస్తవ మిషనరీ సంస్థ ఏంటంటే రోమన్ క్యాథలిక్ మిషనరీ సంస్థ. దాని యొక్క బోధకుడు సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్. ఈయన పోర్చుగల్ క్రైస్తవ విద్యా పండితుడు. ఏ దేశానికి చెందినవాడు అంటే పోర్చుగల్ క్రైస్తవ విద్యా పండితుడు. ఈయనే ఎవరు? సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ గారే 1575 ప్రాంతంలో బొంబాయి సమీపాన, ఇక్కడ బొంబాయి సమీపాన బంద్రా అనే ప్రాంతంలో సెయింట్ ఆన్స్ కాలేజీని నిర్మించాడు. ఇప్పుడు మనకు ఉన్నాయి కదా, ఇప్పుడు వరకు కొనసాగుతున్న సెయింట్ ఆన్స్ కాలేజీలు అన్నిటికీ మూల పురుషుడు ఎవరంటే ఈ సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్. ఈయన పోర్చుగల్ క్రైస్తవ విద్యా పండితుడు. 1575లో బొంబాయి సమీపాన ఉన్న బంద్రా అనే ప్రాంతంలో మొదటిసారి సెయింట్ ఆన్స్ కాలేజీని నిర్మించాడు ఆయన. ఇదే భారతదేశంలో మొదటి ఆధునిక కళాశాల. భారతదేశంలో మొదటి ఆధునిక కళాశాల ఏదంటే ఈ సెయింట్ ఆన్స్ కాలేజ్.
ఈయనే సెయింట్ ఫ్రాన్సిస్ జేవియరే 1575లో గోవాకు సమీపాన ఉన్న చౌల్లో సెయింట్ ఆన్స్ కాలేజీని నిర్మించాడు. మొట్టమొదటిసారి అయితే 1575లో ఎక్కడ నిర్మించాడు? బొంబాయికి సమీపాన బంద్రా ప్రాంతంలో ఈ సెయింట్ ఆన్స్ కాలేజీ నిర్మించాడు. ఆ తర్వాత 1578లో గోవాకు సమీపాన ఉన్న చౌల్లో ఈ సెయింట్ ఆన్స్ కాలేజీని నిర్మించాడు. నెక్స్ట్ ఈయనే కొచ్చిన్లో ముద్రణాలయాన్ని కూడా నిర్మించాడు. ఈ సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ అనే ఆయనే కొచ్చిన్లో ముద్రణాలయం కూడా నిర్మించాడు. నెక్స్ట్ ఎస్ఎన్ ముఖర్జీ ఒక నిర్వచనం ఇచ్చాడు. ఏంటంటే భారత్లో ఆధునిక విద్యకు ఆద్యులు పోర్చుగీసు వారు. అసలు ముందే చెప్తున్నాం కదా, పోర్చుగీసు వారి రాకతోనే ఆధునిక భారతదేశంలో విద్య ప్రారంభమైంది. భారతదేశంలో ఆధునిక విద్య అనేది ప్రారంభమైందని ఈ ఎస్ఎన్ ముఖర్జీ కూడా భారత్లో ఆధునిక విద్యకు ఆద్యులు పోర్చుగీసు వారు అంటాడు. పోర్చుగీసు వారితో పాటు ఆధునిక విద్యను ప్రోత్సహించిన ఇతర దేశస్తులు ఎవరంటే డెన్మార్క్, డచ్ వారు. డెన్మార్క్ వారు, డచ్ వారు. ఫస్ట్ అసలు ఆద్యులు ఎవరంటే పోర్చుగీసు వారు రావడంతో ఆధునిక విద్య ప్రారంభమైంది. ఆ పోర్చుగీసు వారితో పాటు ఇంకెవరు కృషి చేశారంటే డెన్మార్క్ వారు, డచ్ వారు. ఇక డచ్ వారు ఎవరెవరు డచ్కి సంబంధించిన వారు కృషి చేశారో వారిని చూద్దాం. డచ్లు మొదటి వ్యక్తి జిగిన్ బాల్క్. ఈయన మొదటి ఉపాధ్యాయ శిక్షణ కాలేజీ ప్రారంభించాడంట. భారతదేశంలో మొదటి ఉపాధ్యాయ శిక్షణా కాలేజీని ప్రారంభించాడు. మనందరం ఇప్పుడు ఈ డైట్ చదివి ఈ క్లాసులు మీరు చూస్తున్నారు, వింటున్నారు అంటే దానికి కారణం ఈ జిగిన్ బాల్కి. మనతో బాల్ ఆట ఆడేసుకున్నాడు ఈ జిగిన్ బాల్. అప్పుడే కనుక ఆయన ఉపాధ్యాయ శిక్షణ కాలేజీని నిర్మించుకుంటున్నట్టయితే మనం ఈ డిఎస్సీలు చేసేవాళ్ళం కాదు, ఈ ప్రభుత్వాలు మనతో డిఎస్సీలు సమయానికి ఇవ్వక తగిన పోస్టులు ఇవ్వక ఆడుకునే కాదు. కాబట్టి మనతో బాల్ ఆట ఆడుకుంది జిగిన్ బాల్. ఎందుకంటే మొదటి ఉపాధ్యాయ శిక్షణ కాలేజీ ప్రారంభించాడు. ఎక్కడ? 1716లో ట్రాంక్వీబార్, తమిళనాడులో. ఎక్కడ ప్రారంభించాడంటే మొదటి ఉపాధ్యాయ శిక్షణ కాలేజీని 1716లో ట్రాంక్వీబార్ తమిళనాడులో 8 మందితో ప్రారంభించాడు. ఎంతమందితో ప్రారంభించాడు జిగిన్ బాల్గు ఉపాధ్యాయ శిక్షణ కాలేజీని అంటే ట్రాంక్వీబార్లో 1716లో 8 మందితో ప్రారంభించాడు. బైబిల్ని తమిళ భాషలో అనువదించిన వ్యక్తి కూడా ఈ జిగిన్ బాల్గ్. తమిళనాడులోని ట్రాంక్వీబార్లోనే ఉపాధ్యాయ శిక్షణ కాలేజీని ప్రారంభించాడు. అదే తమిళం బైబిల్ని తమిళ భాషలోకి అనువదించిన వ్యక్తి ఎవరన్నా కూడా ఈ జిగిన్ బాల్. నెక్స్ట్ స్వార్ మాతృభాష బోధన ఉండాలని చెప్పాడు. బోధనా భాషగా మాతృభాషే ఉండాలని చెప్పాడు ఈశ్వర్. తంజావూరు, రామనాథపురం, హిమగంగా ప్రాంతాల్లో ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించాడు మాతృభాషలో. ఆయన సొంత ఖర్చులతో ప్రారంభించాడు ఈయన. ఎవరు? ష్వార్. తంజావూరు, రామనాథపురం, హిమగంగా ప్రాంతాల్లో మాతృభాషలో ప్రాథమిక పాఠశాలను ప్రారంభించాడు. బోధనా భాషగా మాతృభాషే ఉండాలని చెప్పాడు ష్వార్. నెక్స్ట్ సల్లివాన్ ఆంగ్ల భాషలో బోధన జరగాలని చెప్పాడు. ష్వార్ ఏమో మాతృభాషలో బోధన జరగాలంటే సల్లివాన్ ఏమో ఆంగ్ల భాషలో బోధన జరగాలన్నాడు. ఇక జిగిన్ బాల్గ్ ఏమో ఉపాధ్యాయ శిక్షణా కాలేజీని మొదటిసారి ప్రారంభించాడు. మనతో బాలాట ఆడేసుకున్నాడు. 8 మందితో తమిళనాడులో బైబిల్ని తమిళ భాషలోకి అనువదించిన వ్యక్తి కూడా ఈ జిగిన్ బాల్గ్. ఆధునిక భారతదేశ విద్య అనే టాపిక్లో క్రైస్తవ మిషనరీల కృషి చూసాం ఇప్పటి వరకు. ఈ క్రైస్తవ మిషనరీలతో పాటు తర్వాత English East India Company, British ప్రభుత్వ కృషి కూడా చూడాల్సి ఉంటుంది ఈ టాపిక్లో భాగంగా. ఇక ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ, దీనిని మనం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అంటాం. ఈ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధునిక విద్య కోసం భారతదేశంలో ఎటువంటి కృషి చేసిందో చూద్దాం. ఈ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కృషి భారతదేశంలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కొనసాగిందంటే 1600 డిసెంబర్ 31 నుంచి 1858 నవంబర్ 1 వరకు కొనసాగింది. ఈ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కృషి 1600 నుంచి 1858 సంవత్సరం వరకు కొనసాగడం జరిగింది. ఈ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం చేసిందంటే పీటర్ అనే ఒక భారతీయుణ్ణి ఇంగ్లాండ్ పంపించింది. పీటర్ అని పిలువబడే ఒక భారతీయుణ్ణి ఇంగ్లాండ్ పంపించింది. ఇంగ్లాండ్ ఎందుకు పంపించిందంటే అతనికి ఆంగ్లము నేర్పి క్రైస్తవుడుగా మార్చి తిరిగి భారతదేశం పంపించిందంట. ఈ English East India Company Peter అనే ఒక భారతీయుడిని, అది ప్రస్తుత పేరు, అంతకు ముందు పేరు ఏదైనా ఉండొచ్చు, అతన్ని ఇంగ్లాండ్ పంపించి అతనికి ఆంగ్లం నేర్పడమే కాకుండా అతన్ని క్రైస్తవుడిగా మార్చి భారతదేశం పంపించింది అని చెప్పింది ఎవరంటే ఎన్ఎన్ లా. ఎవరైనా? ఎన్ఎన్ లా. ఈ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ లేదా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఇంకొక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే 1659వ సంవత్సరంలో, ఏ సంవత్సరంలో? 1659లో ఇంగ్లాండ్ నుంచి భారతదేశం వచ్చేటువంటి ప్రతి నౌకలో కూడా ఒక క్రైస్తవ పండితుడిని పంపించాలి అని ఒక నిర్ణయం తీసుకుంది. ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 1659లో ఏ నిర్ణయం తీసుకుందంటే ఇంగ్లాండ్ నుంచి భారతదేశం వచ్చే ప్రతి నౌకలో కూడా, లేదా భారతదేశం నుంచి ఇంగ్లాండ్ వెళ్ళే ప్రతి నౌకలో కూడా ఒక క్రైస్తవ పండితుడిని పంపించి అతని ద్వారా మత బోధన చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కొన్ని విద్యా సంస్థలను కూడా స్థాపించడం జరిగింది. ఏంటా విద్యా సంస్థలు అంటే మద్రాసులో 1715లో, బొంబాయిలో 1718లో, కలకత్తాలో 1731లో, కాశీ సంస్కృత కాలేజీ 1791లో. ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ 4 విద్యా సంస్థలను మద్రాసు, బొంబాయి, కలకత్తా, కాశీ సంస్కృత కాలేజ్ అనే విద్యా సంస్థలను ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ లేదా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, ఈ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ లేదా క్రైస్తవ మిషనరీల యొక్క లక్ష్యం ఏంటంటే మత ప్రచారం చేయడం. మొదటగా మత ప్రచారం, క్రైస్తవ మతాన్ని భారతదేశం వ్యాప్తంగా ప్రచారం చేయడం. రెండోది, దేశమంతా కూడా ఒకటే పాఠ్య ప్రణాళిక ఉండాలి. దేశమంతా కూడా ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్క పాఠ్య ప్రణాళిక మారిపోకుండా దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా ఎక్కడైనా సరే దేశంలో ఒకే పాఠ్య ప్రణాళిక ఉండాలి అని అభిప్రాయపడడం జరిగింది. ఇంకేం చెప్పింది? ఆదివారం నాడు ఖచ్చితంగా సెలవు దినం అయి ఉండాలని చెప్పింది. ఈ మిషనరీ లక్ష్యాల్లో, ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క లక్ష్యాల్లో ఈ లక్ష్యం ఒకటి, ఆదివారం నాడు ఖచ్చితంగా సెలవు దినం అయి ఉండాలి. నెక్స్ట్, బైబిల్ ప్రచారం కొనసాగాలి, నిరంతరము కూడా బైబిల్ ప్రచారం కొనసాగాలి అని అభిప్రాయం పడింది. నెక్స్ట్, సర్ చార్లెస్ గ్రాంట్, ఈయన కూడా ఈ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలోనే భారతదేశం రావడం జరిగింది. ఈయన ఇంగ్లాండ్కి చెందినవాడు. భారతదేశంలో ఆధునిక విద్యా పితామహుడిగా పిలుస్తాం ఈయన. సర్ చార్లెస్ గ్రాంట్ని ఏ పేరుతో పిలుస్తామంటే భారతదేశంలో ఆధునిక విద్యా పితామహుడిగా పిలవడం జరుగుతుంది. ఈయన 1773లో East India Company, English East India Company లేదా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తరపున భారతదేశం వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? 1773లో. ఎవరు పంపించారు ఈయన్ని? ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి పంపించడం జరిగింది. ఈ సర్ చార్లెస్ గ్రాంట్ రాసిన పుస్తకం పేరు ఏంటంటే అబ్జర్వేషన్. ఈయన రాసిన పుస్తకం పేరే అబ్జర్వేషన్. ఆ పుస్తకంలో ఏం చెప్పాడంటే ఈయన భారతీయులందరూ కూడా ఆంగ్ల విద్య నేర్చుకోవాలన్నాడు. అంతేకాకుండా భారతీయులందరూ కూడా క్రైస్తవులుగా మారిపోండి అన్నాడు. చార్లెస్ గ్రాంట్ గారు రాసిన గ్రంథం అబ్జర్వేషన్. ఈ అబ్జర్వేషన్ అనే గ్రంథంలో ఏం చెప్పాడు? భారతీయులందరూ కూడా ఆంగ్ల విద్యను నేర్చుకోండి, భారతీయులందరూ కూడా క్రైస్తవులుగా మారిపోండి అన్నాడు. అని చెప్పడమే కాకుండా ఈయన భారతదేశంలో ఎలా అయినా ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టాలి అని పూనుకున్నాడు. ఏం చేయాలి మరి ఇక్కడ ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టాలంటే ముందు అప్పుడు మనం పాలిస్తుంది ఎవరు? British East India Company. మరి అక్కడ ఇంగ్లాండ్లో పార్లమెంట్లో, బ్రిటన్లోని పార్లమెంట్లో ఒక తీర్మానం బిల్లు ప్రవేశపెట్టాలి, ఆ బిల్లు ఆమోదం పొందాలి, ఇదంతా జరగాలి. మరి ఈయనేమో ఆ పార్లమెంట్ సభ్యుడు కాదు. మరి ఏం చేయాలని ఆలోచించి ఏం చేశాడంటే ఈయన ఆ పార్లమెంట్ సభ్యుడైనటువంటి విల్బర్ ఫోర్స్కు ఒక లేఖ రాస్తాడు. ఏమని? భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టాలనే ఒక బిల్లుని మీరు పార్లమెంట్లో ప్రవేశపెట్టండి అని. ఈయన విల్బర్ ఫోర్స్ గారు ఆ బిల్లును ప్రవేశపెడతాడు. ఆ పార్లమెంట్లో చర్చ జరుగుతుంది ఈ భారతదేశంలో ఆంగ్ల విద్య గురించి. ఆ తర్వాత ఎప్పటి నుంచి భారతదేశంలో ఆంగ్ల విద్య వచ్చిందంటే 1835 నుంచి భారతదేశంలో ఆంగ్ల విద్య అనేది రావడం జరిగింది. ఎవరు? విలియం బెంటింక్. ఎవరి పాలనా కాలంలో? విలియం బెంటింక్ గారు ఈ ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. ఎవరు పాలిస్తున్నారు? లార్డ్ మెకాలే పాలనా కాలంలో విలియం బెంటింక్ భారతదేశంలో మొదటిసారి ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కృషి. ఇంకా భారతదేశంలో ఆధునిక విద్యా విధానంలో క్రైస్తవ మిషనరీల కృషి చూసాం, ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కృషి చూసాం. ఇక ఈ బ్రిటిష్ ప్రభుత్వ కృషి, ఈ బ్రిటిష్ ప్రభుత్వ కృషి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందంటే 1858వ సంవత్సరం నుంచి 1947. క్రైస్తవ మిషనరీల కృషి 1858 కదా, 1600 సంవత్సరం నుంచి 1858 వరకు సాగింది. ఇక బ్రిటిష్ ప్రభుత్వ కృషి 1858 నుంచి 1947వ సంవత్సరం వరకు కొనసాగడం జరిగింది. ఇది 1813లో చార్టర్ చట్టం నుంచి 1813 చార్టర్ చట్టం నుంచి 1944 సార్జెంట్ కమిషన్ వరకు ఈ బ్రిటిష్ ప్రభుత్వం వివిధ కమిటీలు, కమిషన్లు భారతదేశంలో విద్యను అభివృద్ధి పరిచేందుకు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా నెక్స్ట్ టాపిక్లో చూద్దాం.